మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఒక దురదృష్టమైనటువంటి వార్త ఇప్పుడే నా దృష్టికి రావడం జరిగింది. బేలా మండలంలోని మీర్జాపూర్ గ్రామానికి చెందినటువంటి గోడే గోవిందరావు గారు తను 4 ఎకరాల పొలాన్ని కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తున్నాడు. మరి ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు కానీ ఎన్నికల తర్వాత కూడా కౌలు రైతులకు కూడా ఎకరానికి 15,000 రూపాయలు రైతు భరోసా ఇస్తామని చెప్పిన విషయం అందరికీ తెలుసు. కానీ ఈ రోజులలో కొన్ని రోజుల నుంచి మరి ఇలా కౌలు రైతుల మాటనే ప్రభుత్వం కానీ ప్రభుత్వం మాట్లాడతలేదు, ముఖ్యమంత్రి గారు మాట్లాడతలేరు అని చెప్పి కౌలు రైతు మరి అయితే గోడె గోవిందరావు గారు బాధపడుతూ తన పొలంలో పంట పండక అప్పుల బాధ తీర్చలేక అప్పుల బాధలతో బాధపడుతూ ఇలా పురుగుల మందు తాగి ఆయన చనిపోయినాడు. బాధాకరం ఏంటంటే మన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతు బాంధవుడు. ఇలా తెలంగాణ రైతాంగం పడుతున్నటువంటి బాధలకు మరి అవస్థలను తెలుసుకోవాలని వారి స్థితిగతులపై ఒక అధ్యయనం చేయటానికి ఒక కమిటీని కూడా మొన్ననే వేసుకొని మరి రేపే ఆదిలాబాద్కు ఆ టీం కూడా అల్ఫాబెటికల్గా ఆదిలాబాదే ముందుంది అని చెప్పి నేను కోరడం, నేను కోరిన వెంటనే మా కేటీ రామారావు గారు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఆదిలాబాద్కే రేపు ఆ టీం వస్తుంది. నిజంగా కూడా బాధాకరం చెప్పుకోవటానికి. కానీ ఏదేమైనా మరి గోడె గోవిందరావు గారు మరణించడం పట్ల వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ, సానుభూతిని కుటుంబ సభ్యులకు తెలియజేస్తూ, రేపు వచ్చే మా అధ్యయన కమిటీ సంబంధించినటువంటి నిరంజన్ రెడ్డి గారి నాయకత్వంలో నేను కూడా ఒక మెంబర్ని దాంట్లో ఖచ్చితంగా నా నియోజకవర్గం కాబట్టి రేపు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి కూడా మా బృందం కూడా వెళ్తుంది. ఆయనైతే పోయినా ఆ కుటుంబానికి మేము అండగా ఉంటాం. ఆ కుటుంబానికి ప్రభుత్వం ద్వారా మా పార్టీ తరపున ఒత్తిడి తీసుకొచ్చి వారికి ఆర్థిక సాయం కూడా చేపించి ఆ కుటుంబానికి కొంత ధైర్యం చెప్పడానికి రేపు వారి ఇంటికి వెళ్ళి వారి కుటుంబ సభ్యులను పరామర్శిస్తాం.